ఎవరైనా అల్లా మార్గంలో సాయం చేసేవాళ్ళు ఉన్నారా? మరలా అదే ఉస్మాన్ అంటున్నారు, మరో 100 వంటలు ఉస్మాన్ ఫిల్ జన్నా. 7 సార్లు వరుసని ఇలా చెప్తారు. ఉస్మాన్ ఎన్నిసార్లు చెప్తావయ్యా? ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడగటం, ఈ ఉస్మాన్ మౌనం ఉండటం, మీరు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చెప్తూనే ఉంటాను అన్నాను. త్యాగబుద్ధి ఎక్కడ సార్? ఎక్కడన్నా మసీదుకి ఇవ్వమంటే గడగడ గడగడ వణుకుతూ వామ్మో మొత్తం ఆస్తులు మొత్తం అయిపోయాయి అన్నట్టు భయపడి ఉండిపోతాం. రోజు నమాజ్ చదివేటువంటి మసీదుకి మనం ఇచ్చే సందా ఎంత? వెళ్ళి ఫ్యాన్ వేస్తావు, ఏసీ కావాలి, రేపు ఎండాకాలంలో రంజాన్ వస్తుంది, ఎంతో సమయాన్ని గడుపుతావు, నీళ్లు మాడుకుంటున్నావు. ఆ మసీదు కోసం ఎప్పుడైనా వాళ్ళు ఉండారులే చూసుకుంటారు మనకెందుకులే అని చెప్పేసి ఓ 10 రూపాయలు వేసి వస్తాడు. రేపు చచ్చిపోయిన తర్వాత ఉపయోగపడేది అయ్యే. ఎవరెవరికి ఇస్తున్నా? టీవీ కనెక్షన్కి ఎంత ఇస్తున్నావు? రాజకీయ నాయకులకు వస్తే ఎంత ఇస్తావు? ఎవడన్నా నీ పేరు వేస్తావు అనగానే సార్ ముందు రాసుకోకపోయినా అది 10,000 అంటాడు. అస్తగ్ఫిరుల్లాహ్, రియాకారి. ఆ రోజు మరి దైవ మార్గంలో ఆయన అంత అన్ని వందల వంటలు, 700 వంటలు.